Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. 2026 మార్చి 3వ తేదీన Tirumala శ్రీవారి ఆలయాన్ని సుమారుగా 10 గంటల పాటు TTD వారు మూసివేస్తున్నారండి. ఎందుకో మీకు తెలుసా? మార్చి 3వ తేదీన చంద్రగ్రహణం ఉంది. సో చంద్రగ్రహణం కారణంగా శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు. 3వ తేదీ మధ్యాహ్నం 3:20 నుంచి సాయంత్రం 6:47 వరకు చంద్రగ్రహణం అనేది ఉంటుంది. మామూలుగా గ్రహణానికి 6 గంటల ముందుగా శ్రీవారి ఆలయాన్ని మూసివేయడం ఆనవాయితీ. సో మధ్యాహ్నం 3:20 చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది కాబట్టి ఒక 6 గంటల ముందుగా అంటే ఉదయం 9 గంటల నుండి రాత్రి 7:30 వరకు శ్రీవారి ఆలయాన్ని మూసి ఉంచుతారు. రాత్రి 7:30 శ్రీవారి ఆలయ తలుపులు ఓపెన్ చేశాక, అంటే తలుపులు తెరిచాక ఆలయ శుద్ధి, పుణ్యావహచనం ఈ కార్యక్రమాలన్నీ కూడా అయ్యాక తిరిగి రాత్రి 8:30 నుంచి భక్తులకి స్వామివారి దర్శనం కల్పిస్తారు. అంటే ఓవరాల్ గా 2026 మార్చి 3వ తేదీ ఉదయం 9 గంటల నుండి రాత్రి 7:30 వరకు అంటే సుమారుగా 10 గంటల 30 నిమిషాల పాటు శ్రీవారి ఆలయాన్ని మూసి ఉంచుతారు. ఈ సమయంలో శ్రీవారి ఆలయంతో పాటుగా Tirumalaలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రంలో కూడా భక్తులకి అన్న ప్రసాదాలు అనేవి అందించరు. అంటే గ్రహణం సమయంలో అన్నప్రసాద కేంద్రాన్ని కూడా TTD వారు మూసివేయడం జరుగుతుంది. చంద్రగ్రహణం కారణంగా ఉదయం 9 గంటల నుండి రాత్రి 7:30 వరకు శ్రీవారి ఆలయాన్ని మూసి ఉంచుతారు కాబట్టి మార్చి 3వ తేదీకి సంబంధించి కేవలం సుప్రభాతం, అంగప్రదక్షిణం ఈ రెండు రకాల సేవా టికెట్స్ ని మాత్రమే TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. మిగిలిన అన్ని రకాల టికెట్స్ ని కూడా మార్చి 3వ తేదీకి సంబంధించి రిలీజ్ చేయకుండా హోల్డ్ లో పెట్టడం జరిగిందండి, అంటే క్యాన్సిల్ చేయడం జరిగింది. సో మార్చి 3వ తేదీ ఆ ఉదయం నుంచి రాత్రి వరకు శ్రీవారి ఆలయాన్ని మూసి ఉంచుతారు కాబట్టి ఆ తేదీకి సంబంధించి ఆఫ్లైన్ SST tokens కూడా TTD వారు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఎవరైతే 3వ తేదీకి సంబంధించి సుప్రభాతం, అంగప్రదక్షిణం సేవా టికెట్ బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మాత్రం యథా ప్రకారం మీరు Tirumalaకి చేరుకొని 3వ తేదీ సుప్రభాతం సేవ ప్లస్ అంగప్రదక్షిణం సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇదండి 2026 మార్చి 3వ తేదీ సుమారుగా 10 గంటల పాటు శ్రీవారి ఆలయాన్ని ఎందుకు మూసి ఉంచుతారు అనే దానికి సంబంధించి, దీనికి సంబంధించి TTD నుంచి అఫీషియల్ గా ఒక ప్రెస్ అప్డేట్ కూడా రావడం జరిగింది. సో Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవ్వగలరు. అండ్ అలాగే మన ఛానల్లోని వీడియోస్ ని తప్పకుండా లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.